వంకాయ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? అది కూడా వంకాయతో ఉల్లికారం చేసామంటే టేస్ట్ అదిరిపోద్దండి. మరి ఇప్పుడు ఈ రెసిపీ చేసుకోవడం కోసం పెద్దగా ఉన్న మూడు ఉల్లిపాయలను తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు కారము, ఒక స్పూను సాల్ట్. మీ టేస్ట్ సరిపోను వేసుకోండి సాల్ట్. మరి మెత్తగా కాకుండా కాస్త కోర్సుగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళలోకి ఒక స్పూను సాల్ట్ వేసుకొని వంకాయలకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని ఉప్పు నీళ్ళలో వేసుకొని పెట్టుకోవాలి. ఏ వంకాయలైనా సరే తీసుకోవచ్చండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఉల్లి మిశ్రమాన్ని ఒక్కొక్క వంకాయలోకి కూర్చుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక అర స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఈ వంకాయలన్నీ కూడా వేసుకొని మూత పెట్టి వంకాయలని ఫిఫ్టీ పర్సెంట్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిగిలిన ఈ ఉల్లికారాన్ని అంతా కూడా వేసుకొని ఫ్లేమ్ సిమ్ టు మీడియంలో పెట్టేసుకుంటూ కారం అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయలు పూర్తిగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి.